Kambadur Y S R circle సమీపంలో ఉన్న కోట వీధిలో బాలుడు కిడ్నాప్ యత్నం స్థానికంగా కలకలం రేపింది. పూర్తి వివరాలకు వెళ్తే గురువారం రాత్రి ఆర్టీసీ కండక్టర్ బలిజ గంగాధర కుమారుడు గౌతమ్ కౌశిక్ వారి తాతతో కలిసి ఇంటి బయట మంచం మీద నిద్రిస్తుండగా గుర్తు తెలియని దుండగులు బాలుడిని కిడ్నాప్ చేసేందుకు యత్నం చేసినట్లు తల్లిదండ్రులు మీడియాకు తెలిపారు. రాత్రి పదకొండు గంటలకు పైగా ఆ ప్రాంతంలో ఒక కారు హాల్చల్ చేసినట్లు బాలుడు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఆ వీధిలో ఒక కారు పోయిన పదహైదు నిమిషాలకే గుర్తు తెలియని ఒక వ్యక్తి వచ్చి మంచం మీద పడుకున్న బాలుడిపై చెయ్యి వేసి ఎత్తుకెళ్లడానికి ప్రయత్నం చేయగా వెంటనే పక్కన ఉన్న తాతకు చెయ్యి తగిలి ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ప్రయత్నించగా గట్టిగా కేకలు వేయడంతో బాలుడిని అక్కడే అక్కడే వదిలేసి పరారైనట్లు తెలిపారు. ఘటన జరిగిన వెంటనే బాలుడు తల్లిదండ్రులు హండ్రెడ్కు ఫిర్యాదు చేయడంతో పోలీసులు అక్కడికి చేరుకొని విచారణ చేపట్టినట్లు తెలుస్తోంది. దీనిపై పోలీసులు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని బాలుడు కుటుంబ సభ్యులు తెలిపారు. కంబదూరులోని ప్రధాన ప్రాంతాల్లో ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తే దొంగలు దొరికే అవకాశం ఉందని ప్రజలు కోరుతున్నారు. ఈ వీధుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. Kambadur check post, Y S R circle, N T R circle, పాత పోస్టాఫీస్, పాత బస్టాండ్, ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. రాత్రి ఏం జరిగింది పెద్ద?
నేను ఫస్ట్ ఇట్లా ఇంకా పనుకొని లేదు, ఎవరెవరు బూట్లు వేసుకుని ఒకడు బాయ్ బూట్లు వేసుకొని పోయిన ఒక పదహైదు ఇరవై నిమిషాలకి జీప్ వచ్చా. జీప్ వచ్చింది ఏమో అది రాయి అడ్డం కూడా ఉంది, మంచం దావలేసుకున్నాను. డ్రైవర్ ఒక్కడే ఉండేది. వాడు నిలబెట్టి రాయి అక్కడ తీసి వెళ్ళిపోయాడు. జీప్ వెళ్ళిపోతే వెళ్ళిపోయిన ఒక ఇరవై నిమిషాలకి ఇట్లా ఆ పని జరిగింది.
మీరు ఎక్కడ పనుకున్నారు?
అదేం జరిగింది?
ఇక్కడ ఇక్కడ మంచం వేసుకుని ఇదే ఆడే ఆడే మంచం మీదే.
ఆ మంచం మీద?
ఏం జరిగింది?
పిల్లల్ని ఈ పక్కన
ఏం జరిగింది?
అది పనుకొని ఉంటే పిల్లోడు ఈ పక్క పనుకొని ఉంటే నేను రోడ్డు పక్క పనుకొని పనుకొని ఉంటే నా మీదెళ్ళి చెయ్యి ఇట్లా ఇట్లా ఆవిడే రెట్టకి ఇట్లా చెయ్యి, ఆ రెట్ట ఎత్తే బరువు అయినప్పుడే నాకు చెయ్యి తగిలి
బాసుకున్నట్టు అవునులే. నీ మిందు పడింది చెయ్యి అంతే బరువు.
ఆవిడ లేచి ఆవిడ లేచి ఏ ఎవడోడు ఎవడోడు అంటే ఇట్లా ఇట్లా నాలుగజ్జలకి వెళ్ళిపోయి వాటికి ఇట్లా ఏదో రుబ్బన్నట్లా తీసుకున్నాడు.
వెంట్రుకలు పట్టుకోండి.
ఇలా ఆ రుబ్బాన మీద ఎంటికలు ఇట్లా రొంత ఏలాడబడి ఇట్లా బిరి ఇట్లా పట్టుకుంటే కొన ఎంటికలు చిక్కా, కొన ఎంటికలు చిక్కితే ఇట్లా కొడుక్కొని లేచేవాడు.
ఆ పిల్లోని పేరు?
గౌతమ్ కౌశిక్.
జరిగిందిరా రాత్రి?
కారు అక్కడ నిలబెట్టి మంచం తీసినారు.
ఆ.
మళ్ళీ ఇక్కడ వచ్చి రాయి తీసిన వెంటనే ఒక అన్న వచ్చి ఇట్లా చూసుకొని పోయినాడు.
ఆ.
అప్పుడు అప్పుడు తలకి నేను పనుకున్నాను. ఇంకా వచ్చి ఎత్తుకుని ట్రై చేసినప్పుడు తాత అరిచినాడు.
ఆహా.
తాత వెంట్రుకలు కూడా పట్టుకున్నాడు. వాడిని పట్టుకునే పోతే వెంట్రుకలు దొరికినాయి. వెంట్రుకలు బాగా పెంచుకున్నాడంట. ఆ తర్వాత తలకు ఇలా రిబ్బన్ కూడా పట్టుకున్నాడు, కట్టుకున్నాడు. ఆ వెంట్రుకలు పట్టుకున్నా కూడా జారినెట్టుకుని పరిగెత్తిపోయినాడు.
యా షర్ట్ వాడు ఏమన్నా డ్రెస్సులు వేసుకుని గుర్తుందా?
యా,
గోధుమ కలర్ టీ షర్ట్ వేసినాడంట.
గోధుమ colour
T shirt, Black
T shirt.
T shirt.
Shoes పెద్దవి.
ఆహా.